ఆకాశవాణి. నేర న్యాయ పాలనలో కొత్త చట్టాల పాత్ర భారతదేశ ప్రగతిశీల పథం అనే అంశంపై చర్చాగోష్ఠి ప్రత్యక్ష ప్రసారం ఇందాం. ఇందులో పాల్గొంటున్న వారు Director of Administrative Staff College of India Professor Shrimati J Swarnalatha, Vijayawada ACB retired additional SP Shri Somanchi Saikrishna, అనుసంధానకర్త శ్రీ ఎం శ్రీనివాస మహేష్ ఐఏఎస్, ప్రాంతీయ వార్తా విభాగం అధిపతి.
నేర న్యాయపాలనా వ్యవస్థలో కొత్త చట్టాల పాత్ర భారతదేశ ప్రగతిశీల పథం అనే అంశంపై ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చర్చా గోష్ఠికి అందరికీ స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన కొత్త నేర న్యాయ చట్టాలు నేటి ఆధునిక కాలానికి అనుగుణంగా రూపొందించబడ్డాయి. బాధితుల ప్రయోజనాల పరిరక్షణకు పెద్దపీట వేస్తూ దర్యాప్తు విచారణలను సమర్థవంతంగా కొనసాగించడానికి వీలుగా నేర చట్టాలను కేంద్ర ప్రభుత్వం ఉన్నతీకరించింది. ఆధునిక సాంకేతికతతో పాటు ప్రస్తుత సమాజంలో పెరుగుతున్న సైబర్ నేరాలు, డిజిటల్ యుగంలో ఎదురవుతున్న సవాళ్లను ధీటుగా ఎదుర్కోవడానికి భారతదేశం సర్వసన్నద్ధమైందని కొత్త చట్టాలు తెలియజేస్తున్నాయి. దర్యాప్తు, సాక్ష్యాలు, నిక్షిప్తీకరణ, విచారణలు, తీర్పులు వెలువరించడంలోని సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయని నిపుణులు భావిస్తున్నారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వంటి కొత్త చట్టాలు జూలై 1 నుండి అమల్లోకి రానున్నాయి. ఈ సందర్భంగా మన ఆకాశవాణి స్టూడియోలో ఇద్దరు ముఖ్యమైన వక్తలు మనతో ఈ అంశాల మీద మాట్లాడడానికి ఉన్నారు. మొదటి వక్త ఆచార్య స్వర్ణలత జాగర్లపూడి, పారిశ్రామిక బ్యాంకింగ్, టీచింగ్, శిక్షణ, క్రిమినల్ లా మరియు ఫారెన్సిక్ సైన్స్ వంటి రంగాల్లో 35 సంవత్సరాల అనుభవం కలిగి ఉన్నారు. ప్రొఫెసర్ స్వర్ణలత గారికి హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రభుత్వ, ప్రైవేటు సెక్టార్లలో అపారమైన అనుభవం ఉంది. అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాకి సెంటర్ డైరెక్టర్గా, ప్రొఫెసర్గా ఆమె పనిచేస్తున్నారు. ప్రతిష్టాత్మక సంస్థలైన NTPC, NHPC, UCO bank, Punjab National Bank, SAIL, DRDO తదితర సంస్థల సిబ్బందికి శిక్షణనివ్వడంలో స్వర్ణలత గారు ముఖ్య భూమిక పోషించారు. నమస్కారం అండి స్వర్ణలత గారు.
నమస్కారం అండి.
మన రెండో వక్త శ్రీ సోమంచి సాయికృష్ణ గారు, retired additional superintendent of police, CIU, ACB, Vijayawada. నేర న్యాయపాలనా వ్యవస్థలో అపారమైన అనుభవం ఉన్న సాయికృష్ణ గారు తెలుగు రాష్ట్రాల్లో పలు కీలకమైన కేసులను పరిష్కరించడంలో సఫలీకృతమయ్యారు. గతంలో ఏసీబీ ఇంటెలిజెన్స్ విభాగాల్లో సమర్థవంతంగా పనిచేసి ఉన్నతాధికారుల ప్రశంసలు పొందారు. నమస్కారం అండి సాయికృష్ణ గారు.
సార్ నమస్తే అండి.
ముందుగా సాయికృష్ణ గారు, మన పార్లమెంటు ఆమోదించిన ఈ కొత్త చట్టాలు కొత్త కేసులకు మాత్రమేనా, ఈ పాత కేసులకు కూడా వర్తిస్తాయా, లేక జూలై 1 నుండి నమోదయ్యే కేసులకు ఈ కొత్త చట్టాలు వర్తిస్తాయా అనే విషయాలను మా శ్రోతలకు విశదీకరించగలరు.
అమలు ఎప్పటి నుంచి వస్తుందో అప్పటి నుంచే చట్టాలు వర్తిస్తాయండి. రిట్రాస్పెక్టివ్ ఎఫెక్టివ్లో చట్టాలు వర్తించవు ఎప్పుడు కూడా. సో జూలై 1 నుంచి జరిగిన నేరాలకు మాత్రమే ఈ కొత్త చట్టాలు వర్తిస్తాయండి.
అంటే ఈ ఇప్పుడు నేరం జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు దగ్గర నుంచి ఛార్జ్షీట్ దాఖలు, మెజిస్ట్రేట్ విచారణ వరకు ప్రతి అంశానికి కూడా నిర్దిష్ట గడువును కొత్త చట్టాల్లో పొందుపరిచారు. ఇది సామాన్యులకు సత్వర న్యాయం అందించడంలో దోహదపడుతుందని స్వర్ణలత గారు మీరు భావిస్తున్నారు?
అవునండి, ఇది మొట్టమొదటిగా they have given 3 days time అండి. ఛార్జ్ షీట్ ఫైల్ చేయడంలో పోలీస్కి 3 రోజుల గడువు ఇచ్చారు. ఆ నేరం జరిగిన వెంటనే 3 డేస్ టైంలో పోలీస్ ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయాలి, ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయాలి. 3 మంత్స్ లోపల they have to complete the entire enquiry process అండి. అండ్ కోర్ట్ ట్రయల్ అన్ని కూడా 3 ఇయర్స్ లోపల ఈ పర్టికులర్ ఈ క్రైమ్ ని అయితే ప్రూవ్ చేసి ఈ పర్టికులర్ లా ఎన్ఫోర్స్మెంట్, కోర్టు వీళ్ళందరూ కలిసి ఈ పర్టికులర్ కేస్ ని వాళ్ళు క్లోజ్ చేయాలండి. సో లా ఎన్ఫోర్స్మెంట్ కోర్ట్స్ ని కూడా స్ట్రెంగ్తన్ చేయడానికి ఈ పర్టికులర్ బిఎన్ఎస్ 2023 అనేది అమలులోకి తీసుకురావడం జరిగిందండి.
అంటే ఈ పాత చట్టాలు ఎందుకంటే కాలం చెల్లిన, ఇప్పుడు బ్రిటిష్ కాలం నాటి చట్టాలను కాలం చెల్లిన వాటిలో కొత్తవి పెట్టారు.
అవునండి. This actually marks an era of closure of colonial, it's a closure of colonial era అండి. 1872, 1873లో జరిగిన IPC, CrPC and Indian Evidence Act ఏవైతే ఉన్నాయో ఈ మూడు చట్టాలని రద్దు చేస్తూ ఈ కొత్త క్రిమినల్ లాస్ ని 21st December 2022లో మనం పాస్ చేయడం జరిగిందండి మన పార్లమెంట్ లో. సో ఈ కొత్త క్రిమినల్ లాస్ ని మనకున్న ప్రస్తుత జరిగే పరిణామాల్ని, మన దేశంలోనూ జరిగే పరిణామాలని దృష్టిలో ఉంచుకుని ఈ కొత్త చట్టాలని మనం రూపొందించడం జరిగింది. అండ్ ఈ కొత్త చట్టాలు ఏంటంటే మనకు దేశాన్ని సురక్షితంగా పెట్టడమే కాకుండా there are three primary objectives of this particular criminal laws అండి. ఒకటి హ్యూమన్ రైట్స్ ని కాపాడడం, అందరినీ ఈక్వల్ గా ట్రీట్ చేయడం in front of law, all are equal in front of law, and individual rights ని కాపాడడానికి ఈ మూడు ఆబ్జెక్టివ్స్ తో ఈ క్రిమినల్ లాస్ ని డ్రాఫ్ట్ చేయడం అయింది అండ్ పాస్ చేయడం అయిందండి.
అట్లాగే మన సాయికృష్ణ గారు, ఈ కొత్త చట్టాలతో మనకి పోలీసులు మరియు పౌరుల హక్కుల మధ్య సమతుల్యత పాటించడం అనేది సాధ్యమవుతుందని నిపుణులు చెప్తున్నారు. అయితే దీనిపై మీ అభిప్రాయం ఏంటండి?
అంటే బాధితులకి సత్వర న్యాయం కల్పించే విధంగా అంటారా?
ఆ పోలీసు అండ్ బాధితులకు మధ్యన అంటే do you think it's bridge between, bridge లాగా ఏర్పరిచి ఏమన్నా మన సమతుల్యత అనేది వస్తుంది అనుకుంటున్నారు?
ఆ విధానాల్ని సరళీకృతం చేశారు, చట్టంలో విధానాన్ని సరళీకృతం చేశారు. అలాగే విక్టిమ్కి అంటే బాధితులు అనే దాన్ని కూడా డెఫినేషన్లో కూడా తేడా వచ్చింది. గతంలో ఎవరైతే బాధితులు, ఎవరికి గాయమైందో, ఎవరికి ఆస్తి పోయిందో వారే బాధితులుగా ఇప్పుడు నిర్వచించారు.
Okay.
ఇప్పుడు ప్రస్తుత నిర్వచనంలో బాధితులు అనే మాటలో కుటుంబ సభ్యులు, వారి మీద ఆధారపడిన వాళ్ళు కూడా బాధితులుగా రికగ్నైజ్ చేయడం జరుగుతుంది.
Okay.
So బాధితులకు కూడా చట్ట ప్రకారం హక్కులు ఆల్రెడీ సివిల్ రైట్స్ కానీ క్రిమినల్ కేసుల్లో కూడా రైట్స్ ఉన్నాయి, కానీ అది గుర్తించి చట్టంలో పొందుపరచడం అనేది ఇప్పుడు జరిగింది.
Okay.
So బాధితులకి మన ఏదైనా నేరారోపణ జరిపిన తర్వాత కేసు దర్యాప్తులో ఉన్నప్పుడు 90 రోజుల లోపల 193 బిఎన్ఎస్ఎస్ ప్రకారం, నాగరిక సంరక్షణ ప్రకారం 90 రోజుల లోపల కేసు పురోగతి తెలియజేయాల్సి ఉంటుంది.
Okay.
అంటే ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి అదే సమయం ఇచ్చారు.
ఓకే.
కేసు పురోగతి కూడా 90 రోజుల లోపల విక్టిమ్కి చెప్పాల్సి ఉంటుంది.
ఓకే.
అలాగే ప్రజలకి ఇప్పుడు ఏదైనా కేసు విత్డ్రా చేస్తున్నారు, ప్రభుత్వం వారు కేసు విత్డ్రా చేస్తున్నారు ఏదైనా కారణాల వల్ల, కేసు ఎప్పుడైతే విత్డ్రా అవుతుందో అప్పుడు బాధితులకి ఒక సౌకర్యం కల్పించారు. వారికి కూడా కోర్టు వారు తాకీదిచ్చి మీ ద్వారా ఏదైనా చెప్పేది ఉందా, మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పి చెప్పారు. ఇది కొత్త చట్టంలో పొందుపరచడం జరిగింది, ఇదివరకు లేదు.
అచ్చా.
అట్లనే ఈ ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేసే విధానంలో కూడా 173 BNSS ప్రకారం ఈ ఎఫ్ఐఆర్ ఇచ్చారు, ఎలక్ట్రానిక్ ఎఫ్ఐఆర్. మీరు ఇంట్లో ఉంటే మీకు ఇబ్బంది జరిగితే మీరు ఆన్లైన్ మీరు కంప్లైంట్ చేయవచ్చు.
ఓకే.
3 రోజుల లోపల వారి సంతకం చేసి ఎఫ్ఐఆర్ చేస్తాము, బట్ చర్య ఇది అప్పుడే మీ కంప్లైంట్ నుంచి మొదలవుతుంది.
అచ్చా.
అట్లనే మీరు జీరో ఎఫ్ఐఆర్ ఒకటి కొత్తగా జరిగింది. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, వివిధ కమిషన్ రిపోర్టుల ప్రకారము జీరో ఎఫ్ఐఆర్ అనేది అమలు చేస్తున్నారు. 154 CrPC, ఇప్పుడు ఉన్న 154 CrPCలో ఎక్కడా కూడా jurisdiction of the police station గురించి చెప్పడం జరగదు. దానికి కానీ అది చట్టాన్ని తప్పుగా అర్థం చేసుకుని మా పోలీస్ స్టేషన్ లిమిట్స్ కాదు, మా పోలీస్ స్టేషన్ లిమిట్స్ కాదు అని చెప్పి గతంలో ఇలాగ ఇబ్బంది పెట్టడం జరుగుతుంది.
అవును, గతంలో చెప్పేవారు.
ఆ ఇబ్బంది లేకుండా చట్టంలోనే జీరో ఎఫ్ఐఆర్ గురించి jurisdiction, irrespective of the jurisdiction అన్న మాట తీసుకొచ్చి దాంతో చేయొచ్చు.
Anywhere it can be
సో ఈ చర్యల వల్ల తర్వాత ఈ పిల్లలు, వృద్ధులు, మహిళల్ని విచారించే సమయంలో కానీ, లేదంటే వారి స్టేట్మెంట్ చేసుకోవడానికి, లేదా వారిని అరెస్ట్ చేసే టైంలో కానీ తగిన ముందస్తు చర్యలు తీసుకోవాలి. పోలీసు వారికి కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది.
specific instructions.
సో ఎవరిని విచారించాలంటే 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళని, లేదంటే పిల్లల్ని 15 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళని విచారించాలి, లేదా ఇన్ఫర్మ్ పీపుల్ ఎవరైతే నడవలేరు, బెడ్ రిడెన్ ఉన్నారు, వీళ్ళందరూ విచారించాలంటే వారు ఎక్కడున్నారో వారి దగ్గరికే వెళ్ళి విచారణ జరపాలి.
ఓకే.
అంతేగాని పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పి పిలిచే హక్కు పోలీసు వారికి లేదు.
అచ్చా.
సో ఈ చర్యల ద్వారా ప్రజలకి వీలుబాటు, సత్వర న్యాయానికి వీలుబాటు, ప్రజలకి పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ చట్టంలోనే పొందుపరచడం జరిగింది.
అని పొందుపరిచిందండి. అట్లాగే స్వర్ణలత గారు, ఈ కొత్త చట్టం ప్రకారం లైంగిక దాడులు కేసులకు సంబంధించి కోర్టు ప్రొసీడింగ్స్ను సంబంధిత కోర్టుల ముందస్తు అనుమతి లేకుండా ప్రచురిస్తే ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం జైలు శిక్ష విధించే అవకాశం కూడా ఉంది. దీన్ని మీరు ఎలా చూస్తారండి?
అవునండి. ఇది యాక్చువల్గా one thing is protection of identity of the victim is very important అండి. ఎందుకంటే విక్టిమ్ పేరుని మీడియాలో ఈ మధ్య సెన్సేషనలైజ్ చేయడము, విక్టిమ్ పేరుని విక్టిమ్ ఫేస్ ని చూపించేయడము అనేది చాలా అదొక అంటే టీఆర్పీస్ ఒక వ్యూవర్షిప్ పెంచుకోవడానికి కానీ సెన్సేషనలైజ్ చేస్తున్నారు, అది చాలా తప్పండి. విక్టిమ్ పేరుని గోప్యంగా ఉంచడము, విక్టిమ్ ఫేస్ ని గోప్యంగా ఉంచడం చాలా అవసరం. So cases where women identity, ఇలా విక్టిమ్ ఐడెంటిటీ రివీల్ చేసిన కేసెస్ ని ఈ చట్టంలో వాళ్ళు చాలా సీరియస్ గా తీసుకుని జైలు శిక్ష పడుతుంది. అదొకటండి. రెండోది ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ క్రిమినల్ లాస్ లో చిల్డ్రన్ కి, ఆడపిల్లలకి చాలా పెద్ద పీఠం వేశారు వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి. ఏంటంటే 18 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఒకవేళ వాళ్ళు రేప్ కి గురి అవుతే కనుక Offenders will meet with death penalty. అదొకటి చాలా స్ట్రాంగ్ గా ఈ క్రిమినల్ లాస్ లో వచ్చింది. అండ్ అబవ్ 18 ఇయర్స్ వాళ్ళు గ్యాంగ్ రేప్ కి గురైనా, రేప్ గురైనా వాళ్ళకి imprisonment up to 20 years ఉంటుంది, or up till death imprisonment కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుందండి. సో ఇక్కడ ఉమెన్ సేఫ్టీకి చాలా పెద్దపీఠం అనేది ఇక్కడ వేశారు. అండ్ చాలా స్ట్రాంగ్ స్ట్రిక్ట్ లాస్ అనేది ఇక్కడ ఫ్రేమ్ చేశారు ఈ పర్టికులర్ క్రిమినల్ లాస్ లో. ఎక్కడ ఏ విధంగానూ ఇక్కడ అనేది వాళ్ళు వెసులుబాటు అనేది ఇవ్వలేదు ఇక్కడ. అండ్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ మీరు రేస్ చేసింది ఏంటంటే విక్టిమ్ ఐడెంటిఫికేషన్, విక్టిమ్ ఐడెంటిటీని గోప్యంగా ఉంచడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఈ పర్టికులర్ లాలో వాళ్ళు ఎంఫసైజ్ చేశారండి. So any media house or anybody who indulges in revealing the victim identity will be dealt with severely in this law అండి.
అంటే ఎటువంటి అంటే గతంలో కూడా ఈ నిబంధనలు అయితే ఉండేవి, మహిళల పట్ల ఇలాంటివి ఐడెంటిటీ కానీ బయటికి చేసినట్లయితే పనిష్మెంట్ ఉంటుంది. ఈ కొత్త చట్టాల్లో ఎటువంటి పనిష్మెంట్ వాళ్ళకి ఇవ్వడం, మీడియా సంస్థలకు ఇవ్వడం జరుగుతుంది?
One thing is that they will be definitely be FIR వాళ్ళకి అగేన్స్ట్ గా ఫైల్ అవుతుంది. They will be imprisonment also అండి. So they will not be, అంటే మాకు మీడియా ఫ్రీడమ్ ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ మనం కాన్స్టిట్యూషన్ ని approach చేసి మాకు ఫ్రీడమ్ ఆఫ్ ఇది ఉంది, స్పీచ్ అనేది ఏదైతే వాళ్ళు యూజువల్ గా వాదిస్తారో ఈ పర్టికులర్ దానికి అప్లికబుల్ అవ్వదండి.
Freedom of okay, right.
So that is something which they cannot use freely.
Article 19(1) ఇక్కడ freedom of speech and expression cannot be used.
So exactly, they cannot be used in this particular case.
Okay, right. అట్లాగే మన సాయికృష్ణ గారు, గతంలో సిఆర్పిసిలో 480 సెక్షన్లు ఉంటే వాటి స్థానంలో ప్రస్తుతం 531 సెక్షన్లుగా పొందుపరిచారు. అలానే ఐపీసీలో కూడా మన ఇండియన్ ప్యానల్ కూడా 511 సెక్షన్లు ఉన్నాయి. దానికి బదులుగా ఇప్పుడు 358 సెక్షన్లు కుదించారు. దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
అంటే అనుచారంగా ఇప్పుడు ఈ మన చట్టాలన్నీ కూడా 100 సంవత్సరాలు పురాతనమైన చట్టాలు ఇవన్నీ కూడా. ఈ ఆధునిక కాలానికి, ఈ పురోగతికి, ఈ నాగరికతకి, మన యొక్క ఈ పరిణితికి పూర్తిగా అవి ఏ రకంగా న్యాయం చేయలేవు. అటువంటి చట్టాలని, ఈ డెమోక్రటిక్ నామ్స్కి అనుగుణంగా లేని చట్టాలని రిపీల్ చేయడం జరిగిందండి, తీసేశారు. ఆ తీయడం వల్ల చట్టాల సంఖ్య తగ్గింది. ఐపీసీలో అది మనం క్లియర్గా చూడవచ్చు. 124 సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం 124 తీసేసి 152 కింద మార్చి దేశద్రోహం, రాజద్రోహాన్ని మార్చడం చేయండి. అట్లనే మిగిలిన రిడండెంట్ సెక్షన్స్ తీయడం వల్ల ఐపీసీలో అంటే బిఎన్ఎస్లో భారతీయ న్యాయ సంహితలో సెక్షన్స్ తగ్గడం జరిగిందండి. అలాగే బిఎన్ఎస్ఎస్లో భారతీయ నాగరిక సురక్షా సంహితలో సెక్షన్లు పెరిగినాయి. ఎందుకు పెరిగినాయి అంటే ఇదివరకు ఐపీసీలో కొరోలరీ సెక్షన్స్ పెట్టారు, 498, 498A, 498Aకి 498కి సంబంధం లేదు, కానీ 498A అని చెప్పి గృహహింస పెట్టారు. గృహహింసకి ఇప్పుడు సెపరేట్ సెక్షన్ పెట్టడం, దానికి సెపరేట్గా చేయడం జరిగింది. అట్లనే ఇప్పుడు ఎగ్జామినేషన్ ఆఫ్ విక్టిమ్ ఉంది, రేప్ విక్టిమ్ అనుకుందాం, 164A అని పెట్టారు. ఇప్పుడు 184 అనే సెక్షన్ కింద బిఎన్ఎస్ఎస్లో ఉంది. సో ఇటువంటి పనులు చేయడం వల్ల సెక్షన్స్ మార్చి విపులంగా ఉపయోగించి అన్ని క్రోడీకరించడం వల్ల సెక్షన్లు పెరగడం జరిగిందండి. దీని ఏంటంటే కోర్టు జడ్జిమెంట్లు ఏమున్నా, ఏం మనం ఫాలో అయినా కాకపోయినా కూడా అది తర్వాత చూసుకుంటారు. కానీ చట్టంలో ఎప్పుడైతే పొందుపరిచిందో అది అమలు చేయాల్సిన వాళ్ళకి అది బౌండెన్ డ్యూటీ అవుతుంది.
అచ్చా.
కాబట్టి వాళ్ళు చేయాల్సి వస్తుంది. కాబట్టి చట్టంలో ఇవి ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది.
ఆ మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ చట్టాన్ని రూపొందించారని అనుకుంటున్నారు.
అంతే అండి.
చట్టం. అట్లాగే మనకి డౌరీ హెరాస్మెంట్కి సంబంధించి గతంలోని అప్పుడు కూడా చెప్పారు, ఐపీఎస్ ఆఫీసర్ లెవెల్ వాళ్ళు దానికి బెయిల్ ఇవ్వాలంటే పర్మిషన్ ఉండాలి. ఇదివరకట్లో గతంలోని డౌరీ హెరాస్మెంట్ కేసు అంటే భయపడే, సామాన్యులు భయపడే పరిస్థితులు ఉండేవి, తప్పుగా కేసులు నమోదవడం. దానికి సంబంధించి డౌరీ హెరాస్మెంట్కి ఈ చట్టంలో ఏమైనా మార్పులు చేర్పులు చేశారా?
డౌరీ హెరాస్మెంట్కి స్పెసిఫిక్గా అంటే స్పెసిఫిక్ మార్పులు లేవండి. కానీ ఉమెన్ స్త్రీ ఆధారిత చట్టాలని, అలాగే పిల్లల మీద జరిగే చట్టాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రథమ పాదించి ముందు చాప్టర్లో పెట్టడం జరిగింది.
ఓకే.
అన్ని క్రోడీకరించి offence against children and women కూడా క్రోడీకరించి ఒకే చాప్టర్ని తీసుకొచ్చి, ఇదివరకు ఏంటంటే ఐపీసీలోనే వివిధ సెక్షన్ల కింద ఉన్నాయి, ఇవన్నీ క్రోడీకరించి ఒకదాన్ని తీసుకురావడం జరిగింది.
ఓకే.
అలాగే గ్యాంగ్ రేప్ ఉంది, పిల్లల మీద గ్యాంగ్ రేప్ ఉంది, అది ఆ సెక్షన్లో 18 ఇయర్స్కి ఒకటి, 16 ఇయర్స్కి ఒకటి, 12 ఇయర్స్ బిలోకి ఒకటి, ఇలాగా వివిధ రకాల సెక్షన్లు ఉండేవి.
పనిష్మెంట్
ఆ పనిష్మెంట్స్ అన్నీ కలిపి 18 బిలో అందరికీ కలిపి ఒకటే పనిష్మెంట్ ఇవ్వడం, డెత్ పెనాల్టీ మేడం చెప్పినట్టు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ మార్పులు జరిగాయండి, పొందుపరిచారు.
ఇందులో పొందుపరిచారు. అట్లాగే మనకి మేడం గతంలోని మనకి రాజద్రోహం అనే కేసు కింద సెడిషన్ కింద అరెస్ట్ చేసేవారు.
అవునండి, సెడిషన్.
అయితే ఇప్పుడు రాజద్రోహం బదులుగా మనకు మారిన చట్టాల్లో దేశద్రోహం అనే పదాన్ని ప్రవేశపెట్టారు.
అవునండి.
ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం ఏంటి?
ఇప్పుడు ఏంటంటే అండి, దేశ ద్రోహంలో టెర్రరిజం అండి, ఇది it become very important అండి. లాస్ట్ మనము చూసుకుంటే 50, 40, 30, 40 సంవత్సరాల నుంచి దేశద్రోహం అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది దేశంలో. అంటే వేరే కంట్రీస్ లోనూ జరుగుతుంది, కానీ మన దేశం పరిస్థితి చూసుకుంటే చాలా విపరీతంగా పెరిగిపోయింది. సో దానికంటూ మనం చాలా స్ట్రాంగ్ లాస్ అనేది తీసుకురావడం చాలా అవసరం ఉందండి. అయితే ఇందులో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, దేశం బయట ఉంటూ మన దేశం అగేన్స్ట్ కింద పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళని కూడా ఈ పర్టికులర్ క్రిమినల్ లాస్ లో మనం తీసుకొచ్చాం.
ఓకే.
సో బయట ఉంటూ, ఈ దేశంలో లేకున్నా కూడా బయట నివసిస్తూ మన దేశంకి అగేన్స్ట్ కింద వర్క్ చేసే వాళ్ళని కూడా మనం ఈ లాస్ లో ఈ రోజు ఈ పర్టికులర్ చట్టంలో మనం వాళ్ళని తీసుకొచ్చాం. సో వాళ్ళని కూడా మనము ఎక్స్ట్రాడైట్ చేసి మనం వాళ్ళని ఈ చట్టం కింద మనం వాళ్ళని పర్సిక్యూట్ చేయొచ్చు, వాళ్ళని ఇది చేయొచ్చు. అదొకటండి. రెండోది ఏంటంటేనండి, ఈ సెడిషన్ అనేది ఎన్నో విధంగా లూప్ హోల్స్ మనకి లాస్ట్ టైం దానిలో ఎస్కేప్ అయిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి.
సందర్భాలు.
ఇప్పుడు ఇందులో ఆ ఎస్కేప్ అయ్యే సందర్భాలు చాలా తక్కువ, అసలు లేవు అన్నట్టు చెప్పాలి.
అచ్చా.
చాలా స్ట్రాంగ్ గా మనం ఒక కోటలాగా మనం నిర్మించాం ఇప్పుడు ఈ పర్టికులర్ లాస్ లో. సో దేశద్రోహం కింద ఎవరు ఏది పర్టికులర్ కేసు మనం కనుక పెడితే ఆ మనిషిని దానిలో తప్పించుకోలేడు. So anybody who acts against national interest and who commits any act of terror against our country abroad, he will not escape our ఇది అని.
Even from abroad. అచ్చా.
సో చాలా స్ట్రిక్ట్ పనిష్మెంట్ అనేది ఉంటుంది, చాలా స్ట్రిక్ట్ గా మనము వాళ్ళని డీల్ చేస్తాం అనేది ఈ పర్టికులర్ క్రిమినల్ లాస్ అనేది చెప్తుందండి. అందుకని 1870s లో ఉన్న CrPC, IPC, Indian Evidence Act అనేది రిపీల్ చేసి దాన్ని చేయాల్సిన అవసరం అనేది చాలా ఉండే మనకి. మోర్ దెన్ 5300 మీటింగ్స్ చేశారు. హోమ్ మినిస్టరే మోర్ దెన్ 1300 మీటింగ్స్ లో కూర్చున్నారు.
ఓకే.
ఈ పర్టికులర్ క్రిమినల్ లాస్ ని తీసుకురావడానికి ఆయన 1300 మీటింగ్స్ లో పర్సనల్ గా కూర్చుని ఆయన డిస్కషన్స్ చేశారు.
ఓకే.
దాని తర్వాతే ఈ క్రిమినల్ లాస్ అనేది ఒక షేప్ లోకి వచ్చాయి.
షేప్లోకి. ఓకే.
సో ఇది చాలా సింపుల్ ఎక్సర్సైజ్ అనేది జరగలేదండి. చాలా మ్యాసివ్ స్కేల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఇన్వాల్వ్ అయ్యి చేసిన ఎక్సర్సైజ్ ఇది. సో దేశద్రోహానికి మనం చాలా పెద్దపీట అనేది వేసాము. మారుతున్న ఈ కాలానికి ఇందాక సార్ అన్నట్టు ఇది చాలా అవసరమైనది. ఇది టెర్రరిజం అనేది చాలా పెద్ద పీఠం అనేది ఈ పర్టికులర్ క్రిమినల్ లాలో మనము వేసామండి.
సార్ సాయికృష్ణ గారు, అట్లాగే భారతీయ న్యాయ సంహితలో టెర్రరిజానికి ఒక స్పష్టమైన నిర్వచనాన్ని ఇచ్చారు. అయితే ఈ అంశం మీద ఈ చట్టాల్లో కొత్తగా ఈ బిఎన్ఎస్ లో చేసిన చేంజెస్ టెర్రరిజానికి సంబంధించి దీని మీద మీరు విశ్లేషించగలరా?
ఇప్పుడు మేడం చెప్పినట్టు ఈ దేశద్రోహం అనేది 152 కింద పెట్టారు. కొరలరీగా ఐపీసీ అంటే బిఎన్ఎస్లో, భారతీయ న్యాయ సంహితలో రెండు సెక్షన్లు కొత్తగా తీసుకొచ్చారండి. రెండు సెక్షన్లు ఏంటంటే, ఒకటి ఆర్గనైజ్డ్ క్రైమ్, తర్వాత టెర్రరిస్ట్ యాక్ట్. టెర్రరిస్ట్ యాక్ట్ చాలా మనకి ఈ మోకా యాక్ట్ ఉంది. అట్లే మన దగ్గర స్పెసిఫిక్ స్పెషల్ యాక్ట్స్ ఉన్నాయి టెర్రరిజం డీల్ చేయడానికి. కానీ మనకి పీనల్ కోడ్ లో, శిక్షా స్మృతిలో ఇవి ఎప్పుడు కూడా ఎక్కడ ఇన్కార్పొరేట్ చేసి లేదు. సో దానికి ఏదైతే డెఫినేషన్ ఉందో అదే డెఫినేషన్ ఇన్కార్పొరేట్ చేసి ఏది టెర్రరిస్ట్ యాక్ట్ అవుతుంది అనేది క్లియర్ గా విశదీకరించడం జరిగింది. దీని ప్రకారం ఇప్పుడు మేడం చెప్పినట్టు అలాగే దేశం నుంచి, దేశంలో ఉండి కానీ దేశం బయట నుంచి కానీ ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీ ఏదైనా చేసినా కూడా అది నేరమే అవుతుంది. తర్వాత క్లియర్ గా ఏవి యాక్ట్స్ దేశద్రోహం అవుతాయి, ఏవి డెమోక్రటిక్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ సెల్ఫ్ ఉంటుంది, కాన్స్టిట్యూషన్ పర్మిట్ చేసినవి, అవి క్లియర్ గా డిఫరెన్షియేట్ చేశారు. సో ఇప్పుడు ఈ టెర్రరిస్ట్ యాక్ట్ ఎవరైతే చేశారో అది ఐడెంటిఫై చేస్తే గనక ఈ కెనాట్ ఎస్కేప్ అంటే క్లియర్ గా డెఫినేషన్ కి అతికినట్టు వస్తుంది. సో ఈ cannot escape the act definition clear గా ఇవ్వడం జరిగింది. సో టెర్రరిస్ట్ యాక్ట్ కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్ కానీ కొత్త చట్టంలో చాలా విశదీకరించి విపులంగా పొందుపరచడం జరిగిందండి.
అచ్చా, ఈ గవర్నమెంట్ అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఈ చేంజెస్ వల్ల టెర్రరిజం యాక్టివిటీస్ కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ కానీ మన దేశంలో తగ్గుతాయి అనుకుంటున్నారు ఈ చట్టాలు?
తప్పకుండా దీనివల్లే కాదు, మనకి రకరకాల మార్పులు తీసుకొచ్చారు. ట్రయల్ ప్రొసీజర్ లో కానీ అన్నింటిలో టైం లిమిట్స్ పెట్టారు. అలాగే పోలీసుకు కూడా ఇంకా మరికొన్ని అధికారాలు ఇచ్చారు. ఎట్లా అంటే ఇప్పుడు విచారణ సమయంలో ఖైదీకి బేడీలు వేయడం కానీ, లేదంటే పోలీస్ రిమాండ్కి ఇచ్చిన దాంట్లో కూడా వెసులుబాటు. ఇప్పుడు కూడా పోలీస్ రిమాండ్ ఇప్పుడు 15 రోజులు ఇస్తారు మాక్సిమం, అప్పుడు కూడా అంతే పీరియడ్ ఏం మార్చలేదు.
పీరియడ్ మాస్టర్.
కానీ ఎంత లోపల మనం అడగాలి అనేది, ఎన్ని రోజుల లోపల, ఇప్పుడైతే మొదటి 15 రోజుల లోపలే మనం పోలీసు రిమాండ్ తీసుకోవాల్సి ఉంటుంది రిమాండ్ చేసిన తర్వాత.
అవును.
ఇప్పుడు కొత్త చట్టంలో ఏం చేశారంటే 45, 60 అనే పెట్టారు. అంటే చట్టం విచారించడానికి 90 రోజులు పెడితే 60 రోజులు ఇచ్చారు.
ఓకే.
చట్టం కేసు విచారించిన 60 రోజులు పెడితే 45 రోజులు కదా ఇచ్చారు. సో మనకి కేసు పురోగతి బట్టి ఏ సమయంలోనైనా ఈ పీరియడ్ లోపల పోలీస్ రిమాండ్ తీసుకోవడానికి పోలీసు వారికి ఆ హక్కు ఉంది.
ఓకే.
సో ఈ వెసులుబాట్ల వల్ల తర్వాత చట్టంలోనే ఈ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ అని, తర్వాత ఎలక్ట్రానిక్ డిజిటలైజేషన్ అని, సెర్చ్ ప్రొసీడింగ్స్ లో సెల్ ఫోన్ లో సెర్చ్ చేయడానికి, సెర్చ్ రికార్డ్ చేయడానికి ఇటువంటి వెసులుబాట్లు కల్పించారు.
అవకాశం వెసులుబాటు కల్పించారు.
చట్టం దాన్ని రికగ్నైజ్ చేసింది కొత్త చట్టంలో. వీటన్నిటి వల్ల కూడా ఖచ్చితంగా నేరస్తుడు తప్పించుకునే అవకాశాలు ఉండవండి.
ఓకే. అట్లాగే మేడం, ఇప్పుడు హిట్ అండ్ రన్ సంబంధించి భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 106(2) ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసిందండి.
అవునండి.
దీని కారణాన్ని ఏ విధంగా విశ్లేషిస్తారు?
హిట్ అండ్ రన్ కేసెస్ ఒకటండి, ఇది చాలా ఇవి ఒకటి చాలా రొటీన్ గా ఎక్కువ దేశంలో నమోదవుతున్నాయి. హిట్ అండ్ రన్ కేసెస్ లో ఇప్పుడు హిట్ చేసేసి ఏమి అంటే ఆ పర్సన్ ని దెబ్బ తగిలిన వాళ్లకో లేకపోతే చనిపోయిన వాళ్లకో పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళని పట్టుకుని, ఒకవేళ అలా వెళ్ళిపోయిన వాళ్ళని పట్టుకుంటే కనుక వాళ్ళని పట్టుకుని వాళ్ళకి నేరం ఎస్టాబ్లిష్ చేసి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడి ఈ పర్టికులర్ క్రిమినల్ లా న్యూ బిఎన్ఎస్ లో ఇంట్రడ్యూస్ చేశారు. 10 సంవత్సరాల వరకు వాళ్ళకి జైలు శిక్ష విధించారు. సో ఎక్కడ ఎందుకంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా చేస్తారు, కొట్టేస్తున్నారు. కొట్టేసి ఏ విధమైన ఇది లేకుండా, కాన్షియన్స్ లేకుండా తప్పించుకొని పారిపోతున్నారు.
బాధ్యత లేకుండా.
అక్కడ ఆగి కనీసం ఆ మనిషిని తీసుకెళ్లి హాస్పిటలైజ్ చేసి వైద్యం ఇప్పిస్తే మనిషి బతికే ఛాన్సెస్ ఎన్నో కేసెస్ లో 80% ఆఫ్ the cases లో అధ్యయనం ప్రకారంగా బతుకుతారు.
అదే
కానీ ఇట్టు చేసేసి వీళ్ళు పోలీస్ కేసు చుట్టుకుంటుందేమో అన్న భయంతో పారిపోతున్నారు.
ఆపుకొని వెళ్ళిపోతుంది. ఓకే.
ఆ మనిషి అక్కడ అలా తప్పించి అంటే లేకుండా ఆ మెడికల్ అసిస్టెన్స్ లేకుండా అక్కడికక్కడే చనిపోతున్నారు. అలా ఎన్నో కేసెస్ లో జరుగుతుంది, మానవతా దృక్పథం లేకుండా చనిపోతుంది.
మానవతా దృక్పథం లేకుండా వదిలేసి వెళ్ళిపోతుంది.
సో ఇలాంటి కేసెస్ లో వాళ్ళని పట్టుకుని కనుక వాళ్ళు దొరికాక 10 years of imprisonment అనేది ఈ పర్టికులర్ బిఎన్ఎస్ లో ఇంట్రడ్యూస్ చేశారు హిట్ అండ్ రన్ కేసెస్ లో.
అదే
వాళ్ళంతటి వాళ్ళు ఒకవేళ హిట్ చేసి వాళ్ళు తీసుకెళ్లి అడ్మిట్ చేసి తప్పించుకుంటే లీనియంట్ వ్యూ తీసుకుని వాళ్ళకి సమ్ అమౌంట్ ఆఫ్ పెనాల్టీ విధించి వాళ్ళని వదిలేయడం జరుగుతుంది. కాకపోతే ఒకవేళ వాళ్ళు అలా చెయ్యకుండా పారిపోతే కనుక వాళ్ళకి 10 years of imprisonment అనేది విత్ ఫైన్ అనేది ఈ చట్టంలో ఇంట్రడ్యూస్ చేశారు.
అచ్చా. ఇప్పుడు ఈ 106 హోల్డ్ చేశారా మేడం గవర్నమెంట్?
మన యాజిటేషన్స్ అవి జరిగిన తర్వాత డైవర్స్ 106 హోల్డ్ చేశారు మేడం, దాన్ని మళ్ళీ మార్పులు చేసి ప్రవేశపెట్టే అవకాశం ఉంది.
మార్పులు చేసే ఇది పర్టికులర్ గా వాళ్ళు ఇదేంటంటే ఎస్పెషలీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటేనండి, నైట్ టైం డ్రైవింగ్ లో ఒకటి we have to understand ఇది social cause.
Okay madam.
Drivers drunk and driving ఒకటి ఉంటుంది.
Okay.
వాళ్ళు ఫైట్ చేసే కాజ్ అనేది న్యాయబద్ధమైన ఫైటా లేకపోతే కాదా అనేది వాళ్ళు ఒకసారి ఆలోచించాలి.
Okay.
వాళ్ళు అజిటేషన్ చేస్తున్నారు కానీ అజిటేషన్ అనేది న్యాయబద్ధమైందా కాదని ఆలోచించాలి. గవర్నమెంట్ తాత్కాలికంగా మేము ఆలోచిస్తామని చెప్తారు కానీ ఎంతవరకు అది న్యాయం? సో అది ఏమైనా కొంచెం మార్పులు చేర్పులు చేయొచ్చు. కానీ నేను అనుకున్నది ఏంటంటే maybe they will reduce the sentence to 7 years or so maybe, but I think that strong penalty is needed in such hit and run cases అండి.
Good madam, మంచి అభిప్రాయం చెప్పారు. అట్లాగే సాయికృష్ణ గారు, ఇప్పుడు నేరం నిరూపితమైన వ్యక్తికి శిక్షగా సామాజిక సేవను కూడా నూతన చట్టంలో పొందుపరిచారు. దీన్ని మీరు ఎలా నిర్వచిస్తారండి?
ఇది చాలా ముదాహం అండి, చాలా అద్భుతమైన చర్య అండి. ఇన్నాళ్ళు కూడా మనం ఏదో అమెరికాలో సామాజిక సేవ చేశారు, లేదంటే రష్యాలో ఎలా ఇచ్చారు, జీవితాంతం పార్క్స్ ఊడవమని చెప్పి శుభ్రపరచమని శిక్ష ఇచ్చారని వింటున్నాము. ఈ నేర స్మృతిలో ఇది చేర్చడం చాలా. ఇన్నాళ్ళు ఏంటంటే మనకి 5 రకాల పనిష్మెంట్స్ ఉన్నాయండి. ఒకటి capital punishment, death punishment, then life imprisonment, then grievous
Severe imprisonment,
remand imprisonment, simple imprisonment, తర్వాత ఫైన్స్. ఈ 5 రకాల్లో ఇప్పుడు కొత్తది 6th punishment సామాజిక సేవ కూడా,
సామాజిక సేవ.
కమ్యూనిటీ సర్వీస్.
కమ్యూనిటీ సర్వీస్ కూడా పెట్టడం జరిగింది.
ఓకే
బట్ సామాజిక సేవ ఎలా చేయాలి, ఏం చేయాలనేది చట్టంలో పేర్కొనలేదు. అది కోర్ట్స్కి డిస్క్రిప్షన్కి వదిలేయడం జరిగిందండి. ఇప్పుడు న్యాయస్థానాలు వారు విశ్లేషించిన విధంగా, ప్రభుత్వం సూచించిన విధంగా వారు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి.
మేడం, ఈ సామాజిక సేవ అంశాన్ని కొత్త చట్టంలో చేర్చడాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఇది చాలా ఇన్నోవేటివ్ అప్రోచ్ అండి. ఎందుకంటే ఈ పర్టికులర్ కమ్యూనిటీ సర్వీస్ అనేది ఇప్పుడు అమెరికన్ జస్టిస్ సిస్టమ్ లో ఇది ఆల్రెడీ ఉందండి కమ్యూనిటీ సర్వీస్ అనేది.
ఓకే.
ఫర్ పెట్టి ఇప్పుడు కేసెస్ లోడ్ అనేది కోర్ట్స్ లో చాలా ఎక్కువ ఉంది. అలాగే జైల్స్ లో కూడా క్రిమినల్ సంఖ్య అనేది చాలా ఎక్కువ ఉంది. మనకున్న స్ట్రెంగ్త్ కన్నా వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు, మనకి ప్లేస్ లేదు. పెట్టి క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము అంటే పనిష్మెంట్ ఎక్కువ అవసరం లేని దగ్గర కమ్యూనిటీ సర్వీస్ అనేది ఇక్కడ చాలా బాగా పనిచేస్తుందండి.
ఓకే.
అంటే వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఇదేం పెద్ద కొత్త ఇది కాదండి, కానీ మన దేశం లాంటి ప్లేస్ లో చాలా బాగా యూజ్ చేస్తుంది. అంటే ఏంటి, విలేజ్ ని శుభ్రపరచండి, లేకపోతే మీ కమ్యూనిటీ ఏరియాలో క్లీనింగ్ చేయండి, లేకపోతే మొక్కలు నాటండి, లేకపోతే పిల్లల్ని స్కూల్ కి రోడ్డు దాటించండి, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి సహాయం చేయండి, ఇవన్నీ కమ్యూనిటీ సర్వీసింగ్ లో ఒక పార్ట్ అండి. ఇలాంటిది ఏంటంటే you're reforming the person. Is basically reformative approach. మీరు ఆ పర్సన్ ని మైండ్ సెట్ ని, ఆ పర్సన్ బిహేవియర్ ని మీరు మార్చే ఉద్దేశంతో ఈ పర్టికులర్ పెనాల్టీ అనేది ఇంపోజ్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు లోడ్ తగ్గుతుంది, జైల్లో లోడ్ తగ్గుతుంది, ఆ పనిష్మెంట్ కూడా పెద్ద, it's punitive, small punitive punishment, ఇది నాట్ పెద్దది కాదు, but you're also achieving some sort of positive change in the offender.
Society
సొసైటీలో కూడా చేంజ్ కనపడుతుంది మీకు, అఫెండర్ లో కూడా కొద్దిగా చేంజ్ కనపడుతుంది. ఆ మనిషి అలా చేస్తున్నప్పుడు, సేవాభావంతో చేస్తున్నప్పుడు ఆ మనిషిలో కొద్దిగా పశ్చాత్తాపం వచ్చి మార్పు వస్తుంది.
ఆ పశ్చాత్తాపం వచ్చి మార్పు అవకాశాలు ఉన్నాయి.
సో పశ్చాత్తాపం మించినది ఇంకేం లేదు కదండి.
అదే అవును.
సో అదనేది it's very good approach, innovative approach. I think we should all welcome it. And the government has done an excellent job in introducing this community service as a way of reforming the petty offenders. అండి.
అదే మేడం, ఈ సామాజిక సేవ అనేది ఈ కొత్త చట్టాల్లో చేర్చడం ద్వారా మానసిక పరివర్తనలో మార్పులు తీసుకురావడం ద్వారా ఈ నేర ప్రవృత్తి అనేది కూడా తగ్గించవచ్చని మన స్వర్ణలత మేడం చెప్పారు. అట్లాగే ఈ వీటి మీద కొత్త చట్టాల మీద చాలా మందికి అవగాహన లేదని విషయాన్ని గుర్తించి రాష్ట్ర జిల్లా స్థాయిలో డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయం, అట్లాగే 3000 మంది కొత్తగా ఒక స్పెషల్ ఆఫీసర్స్ని పెట్టి దీని మీద అందరికీ కూడా శిక్షణ ఇవ్వాలి, అవగాహన శిక్షణ ఇవ్వాలని చెప్పి ప్రజలకు ఏ విధంగా అదనపు ప్రయోజనం చేకూరుతుందని ఈ విషయంలో మీరు భావిస్తున్నారండి వీటి వల్ల?
అవునండి. ఇంకొక విషయం మేడం చెప్పిన దాని కంటిన్యూషన్ సామాజిక సేవ గురించి. మనం 6 పెట్టి ఆఫెన్సుల్ని దీంట్లో చట్టంలో పొందుపరచడం జరిగింది. అలాగే డ్రంకెన్ బిహేవియర్, లేదంటే కోర్టు వారు ప్రొక్లైమ్డ్ అఫెండర్ని రమ్మన్నప్పుడు రాలేకపోవటము, లేదంటే ఇంకా అదర్ చిన్న చిన్న ఎప్పుడైనా దొంగతనం చేసి 5,000 లోపల దొంగతనంలో డబ్బులు వాపస్ ఇచ్చిన తర్వాత కోర్టు వారి ముందు ప్రవేశపెడితే ఇలాగా, అలాగే ఒకరిని నిందారోపణ చేయటము, డెఫమేషన్, ఇటువంటి 6 ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 6 ఐడెంటిఫై చేసిన వాటికి సామాజిక సేవ వర్తింపజేశారు. ఇది రిఫార్మేటివ్ అప్రోచ్. ఇంకా ఇటువంటి నేరాలు ఇంకొన్ని దీంట్లో చేర్చి ఇంకా ఫర్దర్ దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తే మనం జైలు భారం తగ్గించే వాళ్ళం అవుతాము, తర్వాత పరివర్తన చాలా వేగంగా తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. మనుషుల్లో ఏం అనుకున్నా కాకపోయినా మంచైనా చెడైనా సరే జైల్స్ అనేవి ఖచ్చితంగా మనుషుల్ని ప్రవృత్తిని మార్చే విధంలో సక్సెస్ కాలేకపోతున్నాయి భారతదేశంలో. కాబట్టి దూరంగా సమాజ సేవ అనేది ఖచ్చితమైన మంచి రిజల్ట్ ఇస్తుందండి.
ఇది డెఫినెట్గా సత్ఫలితాలు ఇస్తుంది.
చాలా చక్కటి చర్య.
అలాగే మేడం, బిఎన్ఎస్లోని మహిళలు పిల్లలపై జరిగే నేరాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది.
అవునండి, అవును
అయితే పార్లమెంట్లో కూడా ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేసింది.
అవును అవును.
దీనిపై మీ అభిప్రాయం?
ఎందుకంటే మన దేశంలో 49% ఈ రోజు మహిళలే ఉన్నారండి. గవర్నమెంట్ కూడా పెద్దపీఠం వేసింది 33% మందికి they should have say in the parliament. Reservation women కి 33% ఉన్నారు. కానీ ఉమెన్ కి జరిగే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఆ ఆ పర్సంటేజ్ కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది. ఎంతమందికి కన్విక్షన్ రేట్ ఉందండి దేశంలో? అది చూసుకుంటే చాలా చాలా తక్కువ ఉంది.
ఓకే.
సో ఈ పర్టికులర్ క్రిమినల్ లా వల్ల ఏంటంటే ఇంకెక్కువ మందిని ఈ దీనికి కన్విక్షన్ రేట్ అనేది పెంచడం ఒకటి, వేరే వాళ్ళు ఈ క్రైమ్ అనేది కమిట్ చేయకుండా వాళ్ళని ఆపడం కోసమని ఈ చట్టాలు అనేది చాలా స్ట్రాంగ్ గా తీసుకురావడం అనేది జరిగిందండి.
చాలా మంచి విషయాలండి. ఆచార్య స్వర్ణలత జాగర్లపూడి గారు, అట్లాగే శ్రీ సోమంచి సాయికృష్ణ గారు మంచి విషయాలు మా శ్రోతలకు తెలియజేశారు. మళ్ళీ మరో సందర్భంలోని ఈ చర్చని మనం కొనసాగిద్దాం. అందరికీ ధన్యవాదాలు.
Thank you అండి. Thank you very much.
నమస్తే అండి. నమస్తే.